అందరికీ నమస్కారం శ్రీలత డివోషనల్ ఫ్యాక్స్ ఛానల్కి స్వాగతం తిరుపతి వెంకటేశ్వర స్వామికి చెల్లెలు ఉందని మీకు తెలుసా తిరుపతి వెంకటేశ్వర స్వామి చెల్లెలు పేరు గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి జాతర ఎలా ప్రారంభమైంది అమ్మవారు ఒకప్పుడు నరబలులను కోరేదా అమ్మవారికి పూజలు చేసేటప్పుడు భక్తులు పచ్చి బూతులు ఎందుకు తిడతారు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం వీడియో చివరి వరకు చూడండి అమ్మవారికి పూజలు చేస్తే పచ్చి బూతులు తిట్టడం ఏమిటి అని అనుకుంటున్నారు కదూ నిజమేనండి మీరు విన్నది ఒకప్పుడు ఆ దేవతను శాంతపరచడానికి నరబలు కూడా ఇచ్చేవారట ఇంతకీ ఎవరి అమ్మవారు అసలు ఎందుకు అలా చేస్తారో తెలియాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే మనం ద్వారక కథలో యోగమాయ కృష్ణుని చెల్లెలుగా జన్మించింది అసలు యోగమాయకి ఈ దేవతకి సంబంధం ఏమిటా అని అనుకుంటున్నారా విష్ణుమూర్తి ఆదేశించడంతో ద్వాపర యుగంలో కృష్ణుడికి చెల్లెలుగా జన్మించింది యోగమాయ కానీ పుట్టిన కొంతసేపటికే యోగమాయ చనిపోతుంది అలా చనిపోయిన యోగమాయ మళ్ళీ ఒక గ్రామ దేవత కింద అవతరించింది అలా మన రాయలసీమలో అవతరించిన గ్రామ దేవతే ఈ గంగమ్మ తల్లి ఆ కథ ఏమిటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం ద్వాపర యుగం ముగిసే సమయంలో కంసుడు దుర్యోధనుడు వంటి మానవ రూపంలో ఉన్న రాక్షసులు ప్రజలను పట్టి పీడిస్తూ ఉండేవారు ఆ సమయంలో కృష్ణుడు కొంతమంది దేవతలకు ఆదేశాలు ఇస్తాడు అప్పుడు ఆదిశేషుని బలరాముడిగా జన్మించమని అదేవిధంగా యోగమాయను కూడా యశోద గర్భంలో జన్మించమని చెబుతాడు దేవకి గర్భంలో పుట్టిన శ్రీకృష్ణుణ్ణి తీసుకువెళ్ళి వసుదేవుడు యశోద దగ్గరికి చేరుస్తాడు అదేవిధంగా అదే సమయంలో యోగమాయ కూడా ఉంటుంది అలా కృష్ణుడు యోగమాయను కలిసినప్పుడు నువ్వు ఇప్పుడు దైవ కార్యం చేస్తున్నావు నిన్ను దేవకి చెంతకు తీసుకొని వెళ్ళగానే కంసుడు నిన్ను నేలపై కొడతాడు అక్కడితో ఈ అవతారం చాలిస్తావు కానీ కలియుగంలో నీవు మళ్ళీ పుట్టి అప్పుడు ఒక గ్రామ దేవతగా జన్మించి నీ పరాక్రమ మహిమను అందరికి చూపిస్తావు అని వరమిస్తాడు అలా కృష్ణుడు యశోద దగ్గర పెరుగుతాడు అయితే కృష్ణుడు పెద్ద రేపల్లని విడిచి ద్వారకకి వస్తాడు ఆ సమయంలో అక్కడ రుక్ రుక్మిణిని వివాహం చేసుకుంటాడు ఆ వివాహ సమయంలో యశోదాదేవి దగ్గరుండి జరిపించలేకపోతుంది యశోదాదేవికి కూడా ఒక వరం ఇస్తాడు శ్రీకృష్ణుడు కలియుగంలో నీవు నా తల్లిగా ఉండి నా వివాహం జరిపిస్తావు అని ఆ విధంగా యశోదేవి మళ్ళీ పుట్టి భకులమాతగా జన్మించి శ్రీనివాసునికి పద్మావతి దేవి కళ్యాణం దగ్గరుండి జరిపిస్తుంది అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతంలో యోగమాయ కూడా జన్మించి ఓ ఉగ్రమైన రూపంలో సరిహద్దుల్లో తిరుగుతూ ఉండేది అలా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజారి వారు ఆ ప్రాంతంలో తిరుగుతూ రాత్రిపూట ఒక మర్రి చెట్టు కింద నిద్రపోదామని వెళ్తాడు ఆ చెట్టు దూకుతుంది ఆయన మంత్రాలతో చేతిలోకి అక్షత్తడు తీసుకొని గంగమ్మ మీద చల్లి ఆమెను బంధించి ఒక చిన్న పిల్లగా చేసేస్తాడు అలా చిన్న పిల్లగా మారిన గంగమ్మ తల్లిని రామానుజాచార్యుల వారు తిరుపతికి తీసుకువచ్చి అవిలాల అనే ప్రాంతంలో వదిలేస్తారు అప్పుడు గంగమ్మ తల్లి అనుకోకుండా ఒక ఇంటిలోకి వెళ్ళిపోతుంది చిన్నపిల్ల కథ చాలా ముద్దుగా ఉంది కదా అని ఆ ఇంటిలోనే గంగమ్మను పెంచుతారు అలా గంగమ్మ తల్లి ఆరుగురు అక్క చెల్లెల మధ్యలో పెరుగుతూ ఉంటుంది అప్పట్లో తిరుపతిలో అవిలా అనే ప్రాంతాన్ని డెబ్బై రెండు మంది పాలగాళ్ళు పాలించేవారు అందులో ఒక పాలగాడు చాలా క్రూరుడు కనిపించిన ప్రతి అమ్మాయిని ఎత్తికెళ్ళిపోయేవాడు ఒకరోజు గంగమ్మను చూసి తీసుకెళ్లాలని ప్రయత్నించాడు అయితే గంగమ్మ అతనికి చిక్కకుండా తప్పించుకొని వాడిని చంపుతానని శబం చేస్తుంది ఆ తర్వాత పాలగాడు జ్యోతిష్కులను పిలిపించి మాట్లాడితే గంగమ్మ దైవ స్వరూపం త్వరలోనే ఆమె చేతిలో నువ్వు చనిపోతావని చెబుతారు దాంతో ఆ పాలగాడు భయపడిపోయి గంగమ్మకి దొరక్కకుండా అలా తిరుపతిలో వేరువేరు చోట్ల దాక్కుంటూ ఉంటాడు గంగమ్మని చూడగానే ఆ పాలగాడు దాక్కుంటున్నాడని తెలుసుకొని గంగమ్మ విచిత్ర వేషాలు వేసుకొని తిరుపతి రోడ్ల మీద తిరుగుతూ అతన్ని రెచ్చగొట్టడానికి బూతులు తిడుతూ ఉంటుంది అలా వేరువేరు వేషాలు వేసి ఆఖరికి ఒక దురవేషం వేస్తుంది గంగమ్మ తల్లి అని తెలుసుకోకుండా వచ్చింది రాజు అనుకొని ఆ పాలగాడు బయటకు వచ్చి ఆ దురవేషంలో ఉన్న గంగమ్మ తల్లికి దొరికిపోతాడు అలా గంగమ్మ తల్లి ఆ పాలగాన్ని చంపి తిరుపతి పట్టణానికి పట్టిన దరిద్రాన్ని వదలగొడుతుంది అలా రాక్షస రూపంలో ఉన్న పాలగాడి ఇబ్బంది ఆ దెబ్బతో పోతుంది చాలా సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతానికి కరువు అంటరాని వ్యాధులు చాలా తరచుగా వస్తూ ఉండేది మసూచి వంటి వ్యాధులతో చాలామంది చనిపోయేవారు అలా వ్యాధి వచ్చి చనిపోవడం వల్ల అందరూ గంగమ్మ తల్లిని ప్రార్థించారు అప్పుడు గంగమ్మ తల్లి వారికి సంవత్సరానికి ఒకసారి నాకు జాతర చేయండి ఆ జాతరలో ఒక మనిషిని బలి ఇవ్వండి ఆ మనిషి ప్రాణంతో పాటు మీకు వచ్చిన వ్యాధులన్నీ నేను తీసుకుంటాను అని చెప్తుంది అలా ప్రతి సంవత్సరం ఒక జాతర చేసి ఒక మనిషిని బలి ఇచ్చేవారు అయితే గ్రామ పెద్దలు ఏం చేశారంటే సొంత ఊరి వాళ్లను బలి ఇవ్వకుండా ఎవరైనా బయటి వారి ఊర్లోకి వస్తే వారిని బలి ఇచ్చేద్దామని అనుకుంటారు అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన తాతాచార్యుల వారు తన శిష్యులతో పాటు గ్రామానికి వస్తారు సరిగ్గా జాతరకి కొద్ది రోజుల ముందే రావడం వల్ల ఆ ఊరి వాళ్ళందరూ కలిసి తాతాచార్యులను వాళ్ళ శిష్యులందరినీ బంధిస్తారు అసలు వాళ్లను ఎందుకు బంధిస్తున్నారో తెలుసుకుందామని తాతాచార్యుల వారు వీరిని అడుగుతారు అప్పుడు గ్రామ పెద్దలు తాతాచార్యుల వారికి జరిగిన విషయమంతా చెప్పి మీ అందరిలో ఎవరో ఒకరు గ్రామ దేవతకు బలిగి ఇస్తామని అంటారు దాంతో తాతాచార్యులు నా శిష్యులను వదిలేయండి నేనే బలి అవుతాను అని చెప్తాడు దానికి ఊరి పెద్దలు ఒప్పుకొని మరుసటి రోజు బలికి అన్నింటికి సిద్ధం చేసుకుంటారు అయితే ఆ జాతర జరగబోయే చోట తాతాచార్యుల వారు నారాయణ కవచాలు వేస్తారు మరుసటి రోజు జాతర మొదలవుతుంది వీళ్ళకి బలి ఇవ్వాల్సిన సమయంలో ఆ గ్రామంలో ఒకరికి అమ్మవారు పూని బలి నరబలి అని అంటారు అప్పుడు తాతాచార్యుల వారు ఆ కవచాలను ప్రయోగించి ఎర్రగా కాలిన కవచాన్ని అతని భుజం మీద అంటించడానికి ప్రయత్నిస్తారు దీంతో అమ్మవారు ఆ మనిషి నుండి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది కానీ తాతాచార్యుల వారు వేసిన కవచాల వల్ల బయటికి వెళ్ళలేకపోతుంది ఆ ఊరి వాళ్ళంతా ఆశ్చర్యపోయి చూస్తుండగానే తాతాచార్యుల వారు గంగమ్మ తల్లిని తిరిగి విగ్రహంలో ప్రతిష్ఠించి ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి పట్టుకెళ్ళిపోతారు వాళ్ళు పట్టుకు వెళ్ళిన గంగమ్మ తల్లి విగ్రహాన్ని తిరుపతిలో ఒక గుంట దగ్గర ప్రతిష్ఠిస్తారు తాతాచార్యుల వారు ప్రతిష్ఠించారు కాబట్టి తాతయ్య గుంట గంగమ్మ అని పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు ఈ ఆలయం తిరుపతిలోని గోవిందరాజస్వామి గుడి దిగువన ఉన్న పెద్ద కాపు వీధి వద్ద ఉంది ఆ ఆలయంలో ప్రతి ఏటా జాతర నిర్వహించి తిరుపతి ప్రజలు ఇతర చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఘనంగా జాతర చేసుకుంటూ రోజుకొక వేషం ధరించి గంగమ్మను దర్శించుకుంటారు అప్పట్లో పెదకాపు వీధిలో నొక్కిలి కుప్పిరెడ్డి అనే ఒక తాగుబోతు ఉండేవాడు అతను రోజు పీకల్ దాకా తాగి అమ్మవారికి లడ్డు మైసూరుపాకు లాంటివి తీసుకెళ్లి అమ్మవారికి పెట్టి ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేవాడు అప్పట్లో ఆ గుడి వెనుక గుడిసెలు ఉండేవి అక్కడున్న పిల్లలు ఈ మిఠాయిలు తినేసేవారు ప్రదక్షిణ చేసి వచ్చిన కుప్పిరెడ్డి అమ్మవారే తిన్నారు అని అనుకునేవాడు అలా రోజు జరిగిపోయేది ఒకరోజు బాగా వర్షం వచ్చింది ఆ సమయంలో కుప్పిరెడ్డి తడుచుకుంటూ ఆలయానికి వచ్చాడు ఆ వర్షం వల్ల పిల్లలు ఎవ్వరూ అక్కడికి రాలేదు అమ్మవారికి మిఠాయిలు పెట్టి ప్రదక్షిణ చేసి వచ్చి చూసేసరికి ఆ లడ్డులు ఎవరూ తినలేదు అక్కడే ఉన్నాయి పీకల్లోతు తాగి ఉన్న కుప్పిరెడ్డి అమ్మవారిని రోజు తింటావుగా ఈరోజు ఎందుకు తినలేదు అని నిందించాడు చాలాసేపు వేచి చూశాడు తినకపోయేసరికి కోపంతో ఒక రాయితో అమ్మవారి ముక్కుపై కొడతాడు అమ్మవారి ముక్కు నొక్కిపోతుంది ఆ తర్వాత రత్నవేలు మొదలియార్ చాలా చాకచక్యంగా సిమెంటుతో ఆ ముక్కుని సరిచేస్తాడు ఇప్పటికీ అమ్మవారు మొక్కుకొనపై సిమెంటు పూత మనకి కనబడుతూ ఉంటుంది గంగమ్మ జాతరను తిరుపతి పొలమేరలోని అవిలాల నుంచి కైకాలకుల పెద్దలు చాటింపుతో గంగమ్మ జాతర ప్రారంభమవుతుంది ఈ జాతరలో ఉదయం అమ్మవారి విశ్వరూప స్థూపానికి పసుపు కొబ్బరి నీళ్లు పంచామృతాలతో అభిషేకం చేస్తారు ఆ తర్వాత అమ్మవారిని పసుపుతో అలంకరించి భక్తులు సమర్పించిన చీరలు వడిబాలు కడతారు అనంతరం రాత్రి ఏడు గంటలకు గంగమ్మ తల్లి పుట్టినిల్లుగా భావించే అవిలాల గ్రామం నుంచి పుట్టింటి సార కుంకుమ కొత్త బట్టలు గ్రామ పెద్దలు తీసుకువస్తారు వీటిని ఆలయం తరపున కైకళ వంశస్థులు అందుకుంటారు ఈ సారను ఆలయానికి ఊరేగింపుగా తీసుకువస్తారు తిరుపతి గ్రామ దేవత గంగమ్మ జాతర జరిగి జరిగే వారం రోజుల పాటు గ్రామస్తుల పొలిమేరు దాటరు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు రాత్రులు ఇక్కడే ఉండకుండా బయటికి వెళ్ళిపోవడం ఇక్కడ ఆనవాయితీ ఈ తాతయ్య గుంట గంగమ్మ జాతరకు దాదాపు తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర ఉంది గ్రామ దేవతగా అవతరించిన గంగమ్మను సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న చెల్లెలుగా భావించి ఆరాధిస్తారు ఎందుకంటే కృష్ణుని చెల్లెలు అయిన యోగమాయ అవతారమే గంగమ్మ కాబట్టి ప్రతి ఏటా తిరుమల నుంచి అమ్మవారికి సార రావడం ఆనవాయితీగా అయిపోయింది జాతర జరిగే రోజులన్నింటిలోనూ వీధుల్లో అంబలి వితరణ పెరుగన్నం దానం చేయడం ఆనవాయితీగా వస్తుంది ఇక ఈ జాతరకు ప్రధాన ఆకర్షణ వేషాలు ప్రధానంగా జాతరలో బైరాగి వేషం బండవేషం తోటి వేషం మాతంగి వేషం సున్నపు కుండల వేషం చివరిగా దురవేషం భక్తులు ధరించి అమ్మవారిని దర్శించుకుంటారు అప్పుడే పుట్టిన పురిటి బిడ్డల నుంచి పండు ముసలి వరకు చిన్న పెద్ద తేడ లేకుండా అంతా వేషాలు ధరించి మొక్కులు తీర్చుకుంటారు వీటితో పాటు ఆడవేషం దేవుళ్ళ వేషం పౌరాణిక ప్రముఖుల వేషం ధరించి గంగ గంగమ్మ తల్లి ఆశీర్వాదం పొందుతారు ఇక గంగమ్మ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది ఎక్కడైనా అమ్మవారి జాతర అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా జరుపుకుంటారు గంగమ్మ జాతరను కూడా భక్తులు అంతే భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు కాకపోతే అమ్మవారిని తిట్టడం ఇక్కడ ఆనవాయితీ భక్తులంతా పురాణం అందుకుంటారు నోటికి వచ్చిన బూతులు తిడుతూ ఉంటారు అది సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ గంగమ్మ తల్లిపై వినడానికే విచిత్రంగా ఉన్న ఇది పచ్చి నిజం గంగమ్మను ఎంత తిడితే అంత శాంతిస్తుందట అందుకే నోటికి వచ్చినట్టు తిడుతూ తమ భక్తిని చాటుకుంటారు ఇక గంగమ్మ జాతర చెంప తొలగింపు ఆచారంతో ముగుస్తుంది ఆ రోజు మట్టి గంగమ్మ విగ్రహాన్ని పగలగొట్టి పంపిణీ చేస్తారు ఈ పవిత్ర మట్టికి వైద్యం చేసే శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు గంగమ్మ జాతరకు స్థానికులే కాదు పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ కర్ణాటక తమిళనాడు వాసులు సైతం వస్తుంటారు తిరుపతిని మొత్తం ఏడుగురు గ్రామ దేవతలు కాపాడుతూ భక్తుల నమ్మకం అందులో ఒకరే గంగమ్మ తల్లి ద్వాపర యుగంలో కృష్ణుడి చెల్లెలైన యోగమాయ ఇప్పుడు కలియుగంలో గ్రామ దేవత గంగమ్మ తల్లిగా జన్మించింది అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయాన చెల్లెలు ఈ గంగమ్మ జాతర అంటే రాయలసీమలో ఎంతో వైభవంగా జరుగుతుంది ఇక టూ సినిమా సైతం గంగమ్మ జాతర భాగంగా వేసే ఆడవేషంలో అల్లు అర్జున్ కనిపించిన చిత్రం సంచలనంగా మారింది ఇక రాష్ట్ర పండుగ ప్రకటించిన నేపథ్యంలో తిరుపతి జాతర తగ్గేదే లేదు అన్నట్లుగా నిర్వహించేందుకు సిద్ధమవుతారు తిరుపతి వాసులు మరి ఇంకెందుకు ఆలస్యం ఈసారి తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో పాటు తాతయ్య గుంట గంగమ్మ తల్లి ఆశీర్వాదం కూడా తీసుకుందాం వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్